సీతారామపురం మండలంలో NREGS పనుల్లో అవినీతి విధుల నుండి పలువురు సిబ్బంది సస్పెండ్. సీతారామపురం మండలంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్స్ సంవత్సరం సమాజకి ఆడిట్ నిర్వహించారు. విజయవాడ నుండి వచ్చిన ఎస్పీఆర్ నీలకంఠ ఆధ్వర్యంలో మార్చి పది నుండి గ్రామ సభలు నిర్వహిస్తూ ప్రజల నుండి సమాచారం సేకరించారు. పంచాయతీ గ్రామాల వారీగా నిర్వహించారు. ఈ రోజు అనగా మార్చి పదిహేను నాడు స్పెషల్ విజిలెన్స్ అధికారి పీడీ ఏపీడీలు ఫైనల్ రిపోర్ట్ సదస్సు నిర్వహించారు. అందులో ఎనిమిది కోట్ల డెబ్బై లక్షల పనులకు గాను ముప్పై పాయింట్ ఐదు రెండు లక్షల రూపాయలు లెక్కల్లోకి లేదు. అందుకు సంబంధించిన ఏపీఓ, ఎఫ్ఏలు ఆరు, సీనియర్ మేట్ వన్, కంప్యూటర్ ఆపరేటర్లు ఇద్దరు పైన సస్పెండ్ అయినట్లు స్పెషల్ విజిలెన్స్ అధికారి విజయలక్ష్మి తెలియజేశారు.
చేయించాల్సిన బాధ్యత టీఏల పైన, ఎఫ్ఏల పైన ఉంది, ఏపీఓ పైన, మొత్తం స్టాఫ్ పైన. కానీ ఆ విధంగా అయితే ఇక్కడ జరగలేదు. ఎందుకంటే హార్డ్ సాయిల్ అంటున్నారు. హార్డ్ సాయిల్ అయినా కనీసం మన వర్షాలు వచ్చినప్పుడైనా మెత్తగా ఉంటుంది. ఆ టైంలోనే మనం పని చేయించుకోవాలి, వర్షాలు తర్వాత కానీ అప్పుడు కానీ. ఆ రీజన్ పెట్టి మనం డి మన మెజర్మెంట్స్ ప్రకారం పేమెంట్ ఇవ్వాలని ఉంది, కానీ వర్కర్స్ అటెండ్ అయినంత మాత్రం పేమెంట్ చేయాలని ఎక్కడా రూల్ లేదు. కాబట్టి ఈ మెజర్మెంట్ డీవియేషన్స్కి పూర్తిగా బాధ్యత వహించాల్సింది ఈసీ అండ్ టీఎస్ అండి. అట్లాగే మస్టర్స్లో డూప్లికేట్ జాబ్ కార్డ్స్, ఎందుకంటే మనం శానిటేషన్ ఆఫ్ జాబ్ కార్డ్స్ కిందకి కోసమని నవంబర్ డిసెంబర్లో మనము ఒక డ్రైవ్ చేయించి ప్రతి గ్రామ పంచాయతీలోనూ కూడా ఒకే ఇంట్లో, అంటే వంద రోజులే మనం పని ఇస్తాం కాబట్టి వంద రోజులు దాటి పని యాజ్ పర్ వంద రోజులు ఉపాధి హామీ అనేది వంద రోజులు, అంటే అన్ సీజన్లో రైతులు పని లేనప్పుడు వాళ్ళు పని లేకుండా వాళ్ళకి ఆదాయం లేకుండా ఉంటుంది కాబట్టి ఈ పని ఇస్తాం. ఆ విధంగా కాకుండా వంద రోజుల కంటే కొంతమందివే కొంతమందికే వంద రోజుల కంటే ఎక్కువగా ఇవ్వడం అనేది నేరం. హండ్రెడ్ డేస్ కంటే ఎక్కువ అంటే ఆ ఇంట్లో రెండు జాబ్ కార్డులు ఇవ్వడం, మూడు జాబ్ కార్డులు ఇవ్వడం అనేది గుర్తించడం జరిగింది. అవంతా కూడా రికవరీ పెట్టడం జరిగిందండి. ఎందుకంటే ఇది తెలిసే ఎఫ్ఏకి తెలుసు ఆ ఇంట్లో రెండు కార్డ్స్ ఎందుకున్నాయి అనేది, అట్లా ఇవ్వడం అనేది జరగకూడదు. ప్లస్ దీనిపైన మనము వెరిఫికేషన్ చేయించాము. వెరిఫికేషన్ చేసిన చేసినప్పటికీ కూడా ఈ కార్డ్స్ ఇప్పటివరకు కూడా పోతున్నాయంటే అది పూర్తిగా ఏపీఓ ఏపీఎస్ నిర్లక్ష్యం అండి. ఫీల్డ్ లెవెల్లో డోర్ టు డోర్ వెరిఫై చేసి ఎక్స్ట్రా జాబ్ కార్డ్స్ ఏమన్నా ఉన్నాయంటే వెంటనే కూడా డిలీట్ చేయాల్సిందిగా మనం త్రీ మంత్స్ దీని మీద వెరిఫికేషన్ చేసాం. ఇక్కడ కొన్ని పంచాయతీల్లో ఎక్కువగా ఈ డబుల్ జాబ్ కార్డ్స్, ఒకే ఇంట్లో మూడు జాబ్ కార్డ్స్ అట్లాంటివి రావడం జరిగింది. ఆ జాబ్ కార్డ్స్ని ఇప్పుడు వెంటనే డిలీట్ చేసి ఒకే కార్డులో ఒక కుటుంబాన్ని యాడ్ చేయమని చెప్పడం కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. ఈ రికార్డ్స్ పరంగా చూస్తే అసలు ఫీల్డ్ అసిస్టెంట్స్ కానీ, టీఏలు కానీ, సిఓలు కానీ, సిఓ అనేవాడు అకౌంటెంట్, రికార్డ్ మెయింటెనెన్స్ అనేది రికార్డ్స్ ఆడిట్ ఆడిట్ టీమ్కి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు రికార్డ్ వెరిఫై చేసుకుని ఒకసారి చెక్ చేసుకుని ఇస్తాం. అట్లాంటి వెరిఫికేషన్ అనేది జరగలేదు. పూర్తిగా నిర్లక్ష్యం అండి. ఏపీఓ నుంచి సిఓ వరకు కూడా, టీఎల్ కానీ రికార్డ్ ఎఫ్ఎల్ కూడా ఈవెన్ వర్క్ జరుగుతున్నప్పుడు ఫొటోస్, ఎందుకంటే డైలీ మనం ఫొటోస్ తీస్తాము, అప్లోడ్ చేస్తాము. అదేవిధంగా ఎస్టిమేట్ వేసినప్పుడే ముందు ఫీల్డ్ ఏముందనేది ఫోటో తీస్తాము, వర్క్ జరుగుతున్నప్పుడు ఫోటో, కంప్లీట్ అయినప్పుడు ఫోటో పెట్టాల్సిన అవసరం బాధ్యత వీళ్ళపైన ఉంది. అది కూడా పెట్టలేదు. దీనికి పూర్తిగా బాధ్యత నిర్లక్ష్యం ఈ యొక్క స్టాఫ్ అందరిపైన ఉంది. ఇది ఫ్యూచర్లో జరగకూడదంటే జరగకూడదు. ఈ విధంగా జరగడానికి కూడా ప్రతి పంచాయతీలోని కూడా అవేర్నెస్ మీటింగు, బేస్ సీకర్స్తో కూడా ఒక మీటింగ్ ప్రతి గ్రామంలోని కూడా ఈ విధంగా కొలతల ప్రకారమే పని ఇవ్వబడడం జరుగుతుంది, అటెండెన్స్ వేస్తేనే పని ఇవ్వరు అనేది ఒక అవగాహన కల్పించి ఎంత కొలత వస్తుందో దానికి మూడు వందల రూపాయలకి వాళ్ళ దగ్గర వర్క్ టర్న్అవుట్ చేయించుకోవాల్సిన బాధ్యత పూర్తిగా టెక్నికల్ అసిస్టెంట్స్ ఎఫ్ఈఎల్ పైన, ఏపీఓ పైన ఉందండి. కాబట్టి దీనికి పర్యవసానంగా నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్లో ఈ అన్ని గ్రామ పంచాయతీల్లోని కూడా గ్రామ సభలు జరిపించి పంచాయతీ సెక్రటరీ కానీ వేస్ట్ సీకర్స్ ద్వారా technical assistants, field assistants, A P O ఈ యొక్క అవేర్నెస్ అయితే కల్పించాల్సిన బాధ్యత ఉంది అని నాకు ఈ యొక్క ఆడిట్ ద్వారా పూర్తి అవగాహన అనిపించింది. కాబట్టి ఇది చేయిస్తామండి. ఈ ఆడిట్లో ఇప్పటివరకు వీళ్ళు వీళ్ళు చేసిన మెజర్మెంట్ డీవియేషన్స్ కానీ, ఈ డూప్లికేట్ జాబ్ కార్డ్స్ కానీ, రికార్డ్స్ మెయింటెనెన్స్లో సరిగా రికార్డ్ మెయింటైన్ చేయకపోవడం వల్ల మొత్తం టీఏలు, ఈసీ, ఏపీఓ ని సస్పెండ్ చేస్తున్నారండి. అట్లే ఎఫ్పిఎస్ డూప్లికేట్ జాబ్ కార్డ్స్ విపరీతంగా అసలు డూప్లికేట్ జాబ్ కార్డ్స్ అనే కాదు, అసలు ఫైలింగ్లో పూర్తి బాధ్యత వహించాల్సింది గ్రామ పంచాయతీకి సంబంధించి ఫీల్డ్ అసిస్టెంట్స్. వర్క్ ఫైల్ అనేది వర్క్ ఫైల్లో పూర్తి సమాచారం, ఎందుకంటే రిజల్యూషన్ లేనిది ఏ వర్క్ కూడా శాంక్షన్ చేయబడు చే పంపించలేరు వీళ్ళు నాకు. మేము కూడా కలెక్టర్ గారు శాంక్షన్ తీసుకోలేము. కానీ అసలు అవి ఫైలింగ్లో పెట్టడానికి కూడా వీళ్ళు అంత నిర్లక్ష్యం వహించారు. దాని పరంగా చూస్తే ఒక ఎనిమిది మంది ఫీల్డ్ అసిస్టెంట్స్ని కూడా సస్పెండ్ చేయడం జరిగిందండి. రికవరీకి ముప్పై లక్షల యాభై రెండు వేలు రికవరీకి ఆదేశించడం.